నమస్తే. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక ప్రతి ఒక్క గ్రామంలో, పంచాయతీలో, మండలంలో పూర్తి స్థాయిలో రోడ్లు వేయడం జరిగింది. సో దానికి ఎన్ని లక్షలు ఖర్చు పెట్టారు, ఎంతమంది కాంట్రాక్టర్లు వాళ్ళ జేబులు నింపుకున్నారు, వేల కోట్ల రూపాయలు ఎలా డబ్బులు సంపాదించుకున్నారో మనందరూ క్లియర్ కట్గా చూసాం. సో ఎందుకు చెప్తానంటే, ఒక వన్ వీక్ బ్యాక్ మన రాష్ట్రంలో విపరీతంగా వర్షాలు పడ్డాయి, పెద్ద పెద్ద ప్రాజెక్టులు నిండిపోయినాయి, పెద్ద పెద్ద కాలువలు కూడా పొంగి పొరుల్ని అని చెప్పుకోవచ్చు. సో కొన్ని వేల క్యూసెక్ వాటర్ కూడా సముద్రం కూడా పోయిందని చెప్పి మనందరం చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చినాక ఈ కాంట్రాక్టర్లు వేసిన రోడ్లు ఇప్పుడు కానీ చూస్తే ఎంత నీచంగా, ఎంత దారుణంగా ఉన్నాయి ఒకసారి ఆలోచించుకున్నారా? పోనీ రవాణా శాఖ మినిస్టర్ గారు కనీసం ఒకసారి స్పందించి, ఒరే బాబు ఇన్ని లక్షల డబ్బులు మీకు ఇచ్చాం, ఆ రోడ్డు వేశారు, ఆ రోడ్లు ఇప్పుడు ఇంత దరిద్రంగా తయారైంది అని చెప్పి ఒక రవాణా శాఖ మినిస్టర్ అన్న పోయి ఆ కాంట్రాక్టర్లకు వార్నింగ్ ఇచ్చారా? అది లేదు. రోడ్డు వేయడం, వెంటనే టకటక నాలుగు ఫోటోలు కొట్టుకోవడం, వెంటనే దాన్ని బిల్లు పంపించడం, వీళ్ళు హ్యాపీగా ఆ బిల్లు తీసుకొని జేబులు నింపుకోవడం. ఇవన్నీ చూసుకోండి ఒకసారి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల పనితీరు ఎంత ఘనంగా ఉందనేది ఒకసారి ఆలోచించుకోండి. ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈ అండర్ డ్రైనేజ్ అవ్వచ్చు, వాటర్ ట్యాంకులు అవ్వచ్చు, ఇవన్నీ వేశారు. So under drain under drainage drainage అంటే ఒక రకంగా పర్లేదు, వాటర్ ట్యాంక్ అంటే దానివల్ల ఇబ్బంది లేదు. మరి రోడ్ల పరిస్థితి ఏంది? గత ప్రభుత్వంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఒక గ్రామంలో అయినా ఒక నియోజకవర్గంలో అయినా ఒక రోడ్డు వేసిన పాపాను పోలేదు అని చెప్పి మీరు మీరు అందరూ ఆ రోజు జగన్ గారి మీద ఆరోపణలు చేశారు. సో ఇప్పుడు మీరు అందరూ అధికారంలోకి వచ్చినాక నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో రోడ్లు వేశారు కదా, ఈరోజు రోడ్ల పరిస్థితి ఎంత దరిద్రంగా ఎందుకు ఉంది? హోమ్ మినిస్టర్ అనిత గారి ఇంటి ముందే రోడ్డు ఎంత దరిద్రంగా ఉంది, బొక్కలు బొక్కలు, గుంటలు గుంటలు. ఇంకా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక వన్ వీక్ పడ్డ వర్షానికే విపరీతంగా రోడ్లన్నీ కొట్టుకుపోయి అంటే రేపు వచ్చే తుఫాను ఇంకా హే వేగంగా వస్తుంది, చాలా ప్రమాదకరం, డేంజర్ తుఫాను ఇదని చెప్పి మీరు అవుతున్నారు. సో ఇప్పుడు వేసిన కాంక్రీట్ అయినా, డస్ట్ అయినా, ఆ కంకర అయినా, ఇక తారు అయినా ఏది కనిపించదు అనమాట. అంటే ఈసారి పడ్డ వర్షానికి వీళ్ళేసిన రోడ్లు మొత్తం ఏకంగా కొట్టుకొని సముద్రంలోకి వెళ్ళిపోతాయి. ఇకనైనా సరే ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ కాంట్రాక్టర్లు చేస్తున్న దోపిడీని అరికట్టండి. ఎందుకంటే ప్రజలు ఎంతో కష్టపడి కూలినాలు పనులు చేసుకుని మీకు పన్నులు కడుతున్నారు. మీకు పన్నులు పన్నులు కట్టి మళ్ళీ మీకు జీతాలు ఇస్తా మిమ్మల్ని అధికారంలో కూర్చోబెడితే ఈరోజు మీరు రాష్ట్రంలో ప్రజల్ని పూర్తి స్థాయిలో పిచ్చోళ్ళు చేస్తున్నారు. ఏ గ్రామానికి వెళ్ళండి, ఏ నియోజకవర్గాన్ని చూడండి, మొన్న వేసిన రోడ్లు ఈరోజు ఎట్టుండయో, నడుము లోతు, మోకాలు లోతు, గిరకలు లోతు, రోడ్లు కొట్టకపోయినాయి.
మరి వీళ్ళు ఎంత ఘనంగా వేశారు రోడ్లు, మళ్ళీ దానికి శంకుస్థాపనలు చేయడం, రిబ్బన్ కటింగ్లు చేయడం, ఎక్కడెక్కడ ఉన్న రవాణా శాఖ మినిస్టర్ పిలవడం, ఆ మినిస్టర్ నారాయణ గారిని పిలవడం, ఆ నారాయణ గారు రావడం, ఆ నారాయణ గారి చేతుల మీద ఒక టెంకాయ కొట్టడం, ఆ నారాయణ గారు ఒక రిబ్బన్ కట్ చేయడం, ఇవి అంటే చెప్పుకోవడానికి ఘనంగా చూపించడానికి అద్భుతంగా ఉన్నాయి. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే అంత తొర్రే. మేడిపండు చూడు, అంత పొట్ట ఇప్పు చూస్తే అన్ని పురుగులంటలా అదే సామెత ఉందాడ. ఆ రోడ్డు వేసిన వెంటనే మంచి ఫోటోలు కొట్టుకుంటారు, ఆడే ఉంటారు, దాని వెనక చూసుకు చూపిస్తారు, ఇదిగో ఈ ఫోటో చూడండి, ఈ రోడ్డు వేసింది మేమే, మా ప్రభుత్వంలో. గత ప్రభుత్వానికి ఒక రోడ్డు వేసిన పాపను బాగాలేదు, ఆ ప్రభుత్వానికి సాధ్యం కానీ మేము చేసి చూపించాం అని చెప్పి వీళ్ళు ఆరోపణలు వేస్తారు. అది వేసిన ఒక నెల రోజుల తర్వాత చూస్తే మరి ఆ రోడ్డే ఉండదాడ. ఆ రోడ్డుకి మటుకి లక్షల లక్షల డబ్బులు దారాగతం చేస్తారు. సో ఇవన్నీ ఎవరి డబ్బులు? పేద ప్రజలు కడుతున్న పన్ను ఈరోజు రోడ్ల మీద ఒట్టి పుణ్యానికి నేలపాలు చేసేస్తున్నారు. కాంట్రాక్టర్ల మటుకి విపరీతంగా సంపాదించుకున్నారు. ఈ కూటమి ప్రభుత్వం మన రాష్ట్రంలో ఇంకా పది సంవత్సరాలు రాకపోయినా కూడా ఏ వన్ కాంట్రాక్టర్లకి, క్లాస్ వన్ కాంట్రాక్టర్లకి ఎటువంటి డోకా లేదు. ఇక నెక్స్ట్ జగన్ గారు వచ్చినా సరే ఈ కాంట్రాక్టర్లు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతారు, మన ఆంధ్రాలో కనిపించరు ఇంకా. ఎందుకంటే మళ్ళీ వీళ్ళ మీద ఏమన్నా కేసులు అవుతాయి కదా, ఈ రోడ్డు ఎట్టేసేయింది, దీనికి వ్యాలిడిటీ ఉండాలి కదా ఇన్ని సంవత్సరాలు అని చెప్పి అని అడుగుతారుగా. ఇక వీళ్ళు దొరకరు మనకి. చెన్నయో బెంగళూరు హైదరాబాద్ హ్యాపీగా వెళ్ళిపోతారు. ఏడు సంపాదించుకున్న డబ్బు అని తీసుకెళ్ళి ఆడబెట్టి రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసుకొని మళ్ళీ కోట్లు కోట్లు డబ్బు ఆడ సంపాదించుకుంటారు. ఇక ఐదు సంవత్సరాలు ఆంధ్రాలో ఎక్కడ కనిపించడు. కూటమి ప్రభుత్వం ఎక్కడన్నా సరే కళ్ళు తెరిచి రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు మన రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఒకసారి చూడండి సార్. మీరు ఎంత బిజీగా ఉన్నా, మీ శాఖ ఎంత పెద్దదైనా సరే మీకు అవకాశం అంటే మీకు బహుశా నాకు తెలిసి పంచాయతీరాజ్ శాఖ అయినప్పుడు పంచాయతీలో ఎంత అభివృద్ధి జరుగుతుంది, ఏ పంచాయతీలో ఎన్ని కోట్ల రూపాయలు విడుదల చేశారు నిధులు, ఎంత ఖర్చు పెట్టి రోడ్లు వేశారు అనేది ఒకసారి చూడండి. చూసినాక ఎవరైతే కాంట్రాక్టర్లు అతి ఘోరాది ఘోరంగా నీచమైన రోడ్లు వేసారో వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. ఎప్పుడైతే మీరు చర్యలు తీసుకోకుండా వదిలేస్తారో ఈ వర్షాలు పోయినా కూడా ఆ గుంటలను పూడుస్తారు, మళ్ళీ ఫోటోలు కొట్టుకుంటారు, మళ్ళీ పది రూపాయలు దానికి బిల్లు పెట్టుకుంటారు. మీరు వెంటనే బిల్లు కూడా రిలీజ్ చేస్తారు. ఎందుకంటే ఇతను మా కాంట్రాక్టరు, ఇతను మా పార్టీ సంబంధించిన నాయకుడు, సో ఇలాంటి వాళ్ళకి మేము బిల్లు ఇస్తే తప్పేంది, మా కాంట్రాక్టర్ పది రూపాయలు సంపాదించుకోకూడదా, మా ప్రభుత్వంలో మా నాయకులు రూపాయి దాపెట్టుకుంటే తప్పేంది, సంపాదించుకుంటే తప్పేందని చెప్పి మళ్ళీ కొన్ని ఆరోపణలు. సో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు చేసే పనులు మంచియే, ఎందుకంటే మేము ఊరు కాదను, మంచి పనులు చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరు మీ పనుల్ని స్వాగతిస్తారు. సో అలాంటప్పుడు మీరేంది, చేసిన చిన్న పనైనా పెద్ద పనైనా ఒకసారి చేస్తున్నప్పుడు నీట్గా చేయండి.
వాడు కూడా అంటాడు, విక్రమార్కుడు సినిమాలో బ్రహ్మానందం పోయి సగం గుండు కొడతాడు చూసావా, రవితేజ వీళ్ళందరూ పోయి, ఆ టైపులో ఉంది. పేద ప్రజలకి చెప్పేస్తారు ఇంకా అయిపోయింది, ఇంకా మనకు తిరుగులేదు, మీ కాళ్ళకి మట్టి అంటదు, పాలు నేల మీద పోయింది ఆ రోడ్డు మీద, అది టీయో కాఫీ అయిద్ది, వెంటనే టీ కప్పు పెట్టి ముంచుకొని తాగని అంటారు. కానీ ఆడ చూస్తే అన్ని కలుం బురద నీళ్ళు, ఎర్ర నీళ్ళు. ఇది మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం. సో ఇలాంటి పొరపాట్లని అతి త్వరగా పూర్తి స్థాయిలో సరి చేసుకొని రాష్ట్రంలో ప్రజలకి మంచి రోజులు తీసుకురావాలని చెప్పి మా ఛానల్ ద్వారా రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.